అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam TV. నేను మీ పవన్ పెస్వాడ. అణుబాంబు ఈ ఒక్క పదం చాలు ప్రపంచమే ఉలిక్కి పడుతుంది. ఎందుకంటే ఇది సైన్యం కాదు, ఓ సిటీని నేలమట్టం చేసే శక్తి. ఒకప్పుడు జపాన్ మీద పడింది, ఇప్పుడు అదే బాంబ్ మళ్ళీ బయటకు రావటానికి సిద్ధంగా ఉందా? ఈసారి మాత్రం మైదానం మధ్య ప్రాచ్యం, దేశం పేరు ఇరాన్, ఎదురుగా ఇజ్రాయెల్. మాటల యుద్ధం మామూలే, కానీ ఈసారి మిస్సైళ్లకు మించిన మాటలు వినిపిస్తున్నాయి, ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. అదే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. యుద్ధం ఎలా మొదలైంది? ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య రిలేషన్ ఎప్పుడూ మంచిగా లేదు. పాలస్తీనా అంశం దగ్గర నుంచి హమాస్, హిజ్బుల్లా వరకు ఇరాన్ ఇచ్చే మద్దతు వల్లే ఇజ్రాయెల్ ఏదో ఓ రోజు కౌంటర్ చేస్తుందని అందరికీ అనుమానం ఉంది. ఇక 2024లో గాజాపై ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారంగా ఏప్రిల్ నెలలో ఇరాన్ సొంతంగా మొదటిసారి నేరుగా మిస్సైల్స్, డ్రోన్లతో విరుచుకుపడింది. అదే టైంలో ఒక గొప్ప విషయం బయటపడింది. అది ఏంటంటే ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చెప్పినటువంటి ఒక మాట. ఇరాన్ మిస్సైల్ దాడి చేయడమే కాదు, ఇరాన్ టార్గెట్ కేవలం మేము మాత్రమే కాదు, వాళ్ళ టార్గెట్ డొనాల్డ్ ట్రంప్ కూడా అని చెప్పేసి బెంజమిన్ చెప్పారు. ఇది మాటల తూటా కాదు, ఇది గ్లోబల్ పబ్లిక్ గా బయటకు వచ్చినటువంటి ఒక ఆరోపణ. 2020లో అమెరికా జనరల్ కాసిం సొలైమనిని చంపిన ప్రతీకారంగా ట్రంప్ మీద హత్య ప్రణాళికలపై ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు కూడా వస్తున్నాయి. అసలు ఏం జరుగుతోంది ఇరాన్లో? అణుశక్తి సంగతేంటి? ఇరాన్ అణుశక్తిపై పనిచేస్తున్న విషయం కొత్త కాదు. కానీ 2015లో అమెరికాతో కలిసి JCPOA ఒప్పందం చేసుకుంది. దాంతో 3.67% శుద్ధితో యురేనియం ఉత్పత్తి చేసేందుకు అంగీకరించింది. మళ్ళీ 2018లో ట్రంప్ ఒప్పందం నుంచి బయటపడటంతో ఇరాన్ కూడా తప్పుకుంది. ఇప్పుడు అదే ఇరాన్ 60% శుద్ధి యురేనియం ఉత్పత్తి చేస్తోందట. అంటే అణుబాంబుకు కావాల్సినటువంటి స్థాయి 90% అయితే వీళ్ళది ఆల్మోస్ట్ చివరి మెట్టనే చెప్పాలి. ఇదే ఇజ్రాయెల్ భయం. ఇజ్రాయెల్ చెప్తోంది, ఇరాన్ అణుబాంబు సిద్ధం చేసుకుంటోంది, వాళ్లను ఆపకపోతే మాకే ముప్పు కాదు ప్రపంచానికే ప్రమాదం అంటోంది ఇజ్రాయెల్. మరి దీనిపైన ఇరాన్ మాట ఏంటి? ఇరాన్ మాత్రం దీన్ని పూర్తిగా ఖండిస్తోంది. వాళ్ళ మాటలు ఒకసారి చూస్తే, మా అణు కార్యక్రమం శాంతియుతంగా ఉంది, మేము ఎప్పుడూ అణుబాంబు తయారీపై ఉద్దేశం పెట్టలేదని చెప్తోంది. అంతేకాకుండా IAEA వస్తే అన్ని సైట్స్ చూపిస్తాం అని కూడా అంటోంది. కానీ అదే టైంలో ఎన్రిచ్మెంట్ లెవెల్స్ పెంచటమా, సేఫ్ గార్డ్ లేకుండా పనిచేయడమా, ఇవన్నీ ప్రశ్నార్థకంగానే ఉన్నాయి. ఇక ప్రపంచం స్టాండ్ ఏంటి?
అమెరికా అణుబాంబు వద్దంటోంది. ట్రంప్ పునరాగమనం తర్వాత ఈ విషయంలో నెగిటివ్గా చూస్తోంది. చైనా, రష్యా జోక్యం తగ్గించాలని కోరుతున్నా కూడా ఇరాన్ పక్షాన మౌనంగా ఉన్నట్లు కనిపిస్తోంది. యూరప్ JCPOA తిరిగి ప్రారంభించాలనుకుంటోంది, కానీ ఇరాన్ మాత్రం స్పందించట్లేదు. ఇక భారతదేశం తటస్థంగా ఉంది. భారతీయ విద్యార్థులపై జాగ్రత్తలు తీసుకుంటోంది. ఎవరి పక్షాన లేదని చెప్తోంది. ఫైనల్గా మున్ముందు ఏం జరగబోతోంది? ఇది ఇప్పుడు రెండు దేశాల మధ్య యుద్ధం కాదు, ఇది ఒక అణుబాంబు కలిగిన దేశాన్ని ఆపాలన్న ప్రపంచ యత్నం. ఇరాన్ వాదన ఏంటి? మేము శాంతి కోసం మాత్రమే అణుశక్తి వినియోగిస్తున్నాం. ఇజ్రాయెల్ వాదన, వాళ్ళు నమ్మలేని వాళ్ళు, వాళ్ళ దగ్గర అణుబాంబు అంటే మాకే ముప్పు కాదు, ఇది ప్రపంచానికే బిగ్ డేంజర్ అని హెచ్చరిస్తోంది ఇజ్రాయెల్. మొత్తంగా ప్రపంచం మొత్తం టెన్షన్లో ఉంది. ఒకవైపు అమెరికా మళ్ళీ ట్రంప్ చేతిలోకి రావటం, మరోవైపు ఇజ్రాయెల్ ఖచ్చితంగా ప్రాక్టికల్ యాక్షన్ తీసుకోవడమే చేస్తోంది. ఇరాన్ మాత్రం రెండు పడవల మీద ప్రయాణిస్తోంది. దీంతో ఇదే ప్రశ్న ఇప్పుడు అందరికీ మెదులుతోంది. ఇదే ప్రపంచ యుద్ధానికి తొలిపుటం కావచ్చా? ఇరాన్ అణుశక్తి, ఇజ్రాయెల్ దూకుడుతో కూడిన వైఖరి, అమెరికా తిరిగొచ్చిన ట్రంప్ నేతృత్వం, ఇవన్నీ కలిస్తే 2025లో ఒక new world cold war start అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు. ఇది వాస్తవం అవుతుందా లేక మళ్ళీ ఒక ఒప్పందం ద్వారా ఆగిపోతుందా అనేది కాలమే సమాధానం చెప్పాలి. ఇక మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇరాన్ని నమ్మవచ్చా లేక ముందే ఆపకపోతే మిగిలేది భస్మమేనా? Comment down.